మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారు, జగదీష్ గారు, ఇందిరా శోభన్ గారు, మా యువజన కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అట్లాగే ఇతర అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరం కలిసి ఈరోజు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పాలనేటువంటి ఆలోచనతోనే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర హైకోర్టులో వచ్చినటువంటి తీర్పుకు సంబంధించినటువంటి సమాచారం పూర్తిగా కాపీ అందిన తర్వాత దానిపైన తప్పనిసరిగా మా ఆలోచన ఏంటో దాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత మాట్లాడతాం. కాకపోతే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చేసిన ప్రతి ప్రక్రియలో అటు సిపెక్ సర్వే దగ్గర నుంచి మొదలు పెడితే ఆ తర్వాత జరిగినటువంటి డెడికేషన్ డెడికేటెడ్ కమిషన్ దగ్గర నుంచి, అట్లాగే బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ దగ్గర నుంచి, పంచాయతీరాజ్ శాఖ దగ్గర నుంచి, చివరికి అటు సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు సంబంధించి కానీ ఈరోజు హైకోర్టులో వాదనలు వినిపించి తగు న్యాయం చేయటం కోసం ప్రయత్నం చేసిన వారందరికీ ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి, అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరఫు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలనేటువంటి చిత్తశుద్ధి, సంకల్ప బలం చాలా స్పష్టంగా ఉన్నది కాబట్టే అనేక ప్రక్రియలు చేసి మేము ఇక్కడ వరకు చేరుకోగలిగాం. మీ అందరికీ తెలిసిందే, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి గతంలో జరిగినటువంటి ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి పంచాయతీరాజ్ ఎన్నికల నిర్వహణ సంబంధించి కొద్దిమంది వ్యక్తులు కోర్టుకు వెళ్ళటం, ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపులో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని న్యాయస్థానాలు ఒక నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చిన మాట కూడా మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ ఎన్నికలు జరపటానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పనిసరిగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఓబీసీలు ఇవ్వాలనేటువంటి ప్రక్రియ కోసం ఈ ప్రభుత్వం కొన్ని నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక కూడా చేసి అమలు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రంలో రిజర్వేషన్లకు సంబంధించి యాభై శాతంకి మించకుండా ఉండేటట్టుగా ఒక చట్టాన్ని చేయటం ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకొచ్చినటువంటి చట్టం ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడానికి ఒక ఉరితాళ్లాగా తయారైపోయింది. ఆనాడే రెండు వేల పంతొమ్మిదిలో పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించిన ఎన్నికలు జరిపిన వెంటనే ఆనాటి ప్రభుత్వం ఈ ఓబీసీలకి రిజర్వేషన్ కల్పించడానికి ఏమాత్రం ఆలోచన చేసి ఉన్నా ఆ రోజులు ఎన్నికల తర్వాత వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కుల గణన జరిగేది. వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, నిజంగా ఓబీసీలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నా రెండు వేల పంతొమ్మిది తర్వాత కావలసినంత సమయం వారి చేతిలో ఉంటే కూడా ఈ సర్వే చేయలేదు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం కానీ, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఒక జీవో ఇచ్చి ఆ జీవో ద్వారానే ఎన్నికలు జరపచ్చు అని అనుకుంటే ఎప్పుడో ఇవ్వాల్సి ఉండే కదా, ఇంత ఆలస్యం ఎందుకు చేశారని మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలేమో అమాయకులు కాదు, అట్లాగే బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులు అంతకంటే అమాయకులు కాదు. అట్లాగే బీసీ జనాభా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని పోరాటం చేస్తున్న ప్రతి బీసీ కూడా అమాయకుడేం కాదు. ఇవాళ ఏంటి ప్రతిబంధకం? ఆనాటి సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కానీ, ఆ తర్వాత జరిగినటువంటి ప్రక్రియలో ప్రతి సందర్భంలో కూడా ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అని అంటే వాళ్ళు అడిగేటువంటి మొదటి ప్రశ్న, మీ దగ్గర ఉన్నటువంటి ఎంపిరికల్ డాటా ఏంటి, ఏ దామాషా ప్రకారం, ఏ లెక్కల ప్రకారం మీరు ఓబీసీలు ఇంతమంది ఉన్నారు, ఇంత రిజర్వేషన్ కల్పిస్తున్నామని ఎట్లా అడుగుతారు? మీ దగ్గర ఏం లెక్కలు లేవు కాబట్టే మీరు లెక్కలు చేసుకొని కరెక్ట్గా సాంకేతికంగా సైంటిఫిక్గా సర్వే చేసి మీరు సమర్పిస్తే తప్పనిసరిగా పరిశీలన చేస్తామని చెప్పారు. మరి ఎందుకు చేయలే మీరు? మేము మళ్ళీ కూడా ఓబీసీలకు ఇచ్చినట్టు మాట ప్రకారం ఎన్నికల కంటే ముందు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన మాట ప్రకారం యాజ్ it ఈస్గా జీవో అప్పుడే ఇచ్చి ఎన్నికలు పోయి ఉంటే మళ్ళీ కొట్టేసేవాడు. ఆ జీవో పరిగణలోకి వచ్చేది కాదు. ఆ జీవో స్టాండ్ చేయటం కోసమే కదా ఒక క్యాబినెట్ రిజర్వేషన్ నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ రాష్ట్రంలో CPEC survey, socio economic educational political employment caste survey జరపాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా మొత్తాన్ని లెక్కగట్టి అందులో ఓబీసీలు ఎంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారని సైంటిఫిక్గా సర్వే చేసి ఆ లెక్కలు సభలో పెట్టి వాటి ఆధారంగా బిల్లు పాస్ చేసి జీవో ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రక్రియ అంతా చేశాం. ఈ ప్రక్రియ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు క్యాబినెట్లో రిజల్యూషన్ పాస్ చేశాం. పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు అసెంబ్లీలో రిజల్యూషన్, క్యాబినెట్ రిజల్యూషన్ ఆధారంగా అసెంబ్లీలో కూడా రిజల్యూషన్ పాస్ చేశాం. పది పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ సర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జీవో కూడా ఇష్యూ చేసింది.
నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మొదలుపెట్టినటువంటి క్యాబినెట్ రిజల్యూషన్తో ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ రాష్ట్రంలో సమగ్ర సర్వేకి కార్యక్రమం మొదలుపెట్టాం. మీలాంటి దుష్టులు దుర్మార్గులు ఉంటారని మొదలుపెట్టేటువంటి క్యాస్ట్ సర్వే మీద అనేక రకాలైన అడ్డంకులు కల్పిస్తారనే అటువంటి దానికి ఏమాత్రం తావు ఇవ్వకుండా ఉండాలని రాష్ట్రంలో ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్ అందరితో సమావేశాలు పెట్టాం. ఈ దేశంలో ఎక్కడెక్కడైతే దీనిపైన అవగాహన కలిగినటువంటి నాయకులు ఉన్నారో, అధికారులు ఉన్నారో, ఏ రాష్ట్రాలలో దీనిపైన కొంత ప్రత్యేకమైనటువంటి చొరవ చూపించి ఆలోచన చేశారో వాళ్ళందరితో కూడా సమగ్రంగా ఆలోచన చేశారు. ప్రతి ఆలోచన ఈ రాష్ట్రంలో చేసేటువంటి సర్వేకి సంబంధించి ఎటువంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా ఉండాలనేటువంటి అనేక సమావేశాలు నిర్వహించాం. అలా నిర్వహించి ఆ చేసే క్రమంలో హౌస్ లిస్టింగ్ ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అప్పటికే అనేక స్టేక్ హోల్డర్ సమావేశాలతో క్వశ్చనేర్ తయారు చేసి మొదలుపెట్టినటువంటి హౌస్ లిస్టింగ్ ఎనిమిది పదకొండు ఇరవై నాలుగు కల్లా హౌస్ లిస్టింగ్ అయిపోయి తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సర్వే మొదలైంది. అలా మొదలైనటువంటి పూర్తి సర్వే రిపోర్టు సంబంధించి క్యాబినెట్కి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే కరెక్ట్గా కేవలం ఒక సంవత్సర కాలంలోనే నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగులో క్యాబినెట్ రిజల్యూషన్ పాస్ చేస్తే ఆ పాస్ చేసినటువంటి క్యాబినెట్ రిజల్యూషన్ బేస్ చేసుకొని అటు శాసనసభలో తీర్మానం, ఆ తర్వాత జరిగినటువంటి తంతు, stakeholders meeting, questionnaire preparation, hundred and fifty house హోల్డ్స్కి ఒక ఎన్యూమరేషన్ బ్లాక్, ఒక ప్రతి బ్లాక్కి ఒక ఎన్యూమరేటరు, ప్రతి పది మందికి ఒక ఇన్ఛార్జ్, ఒక mandal level officer, district level collectors, additional collectors ఇన్ఛార్జ్గా పెట్టుకుంటూ దాదాపు ఒక లక్ష నాలుగు వేలు లక్ష పన్నెండు వేల పైబడి దీంట్లో ఉద్యోగస్తులందరినీ ఇన్వాల్వ్ చేసి చిన్న పొరపాటు కూడా జరగకుండా సెల్ఫ్ డిక్లరేషన్, అది కూడా ఎన్యూమరేటర్ ఇంటికి వెళ్తే అతను ఆ ఇంటి లెక్కలు తీసుకోవటమే కాదు, ఆ హౌస్ హోల్డ్ హెడ్ కూడా ఆ క్వశ్చన్ పేపర్లో తను ఇచ్చినటువంటి సమాచారం అంతా కరెక్ట్ అని చెప్పి సంతకం పెట్టించి తీసుకొని వచ్చినటువంటి సమాచారాన్ని పూర్తి స్థాయిలో అటు క్యాబినెట్లో కానీ సభలో కానీ పెట్టిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని వచ్చినటువంటి సంఖ్యను ఆధారంగా శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టాం. చూడండి, పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు the bill has been introduced in the assembly on seventeen three two thousand twenty five. Bill pass in the assembly seventeen three two thousand twenty five. Forty two percent reservation ఓబీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో చేయాలని పంచాయతీరాజ్ ఎన్నికల్లో బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ ద్వారా పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని ఈ బిల్ పాస్ చేశాం. బిల్లు పాస్ చేసి మీరు చూడండి, కౌన్సిల్లో ప పది పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు పాస్ చేసి పంపించాం. గవర్నర్ గారికి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు పంపించాం. Bill resolved by the governors for president's assent thirtieth three two thousand twenty five. మిత్రులందరూ ఆలోచన చేయండి, నేను డేట్స్తో సహా చెప్పాను. ఇక్కడ బిల్లు పాస్ చేశాం, లెక్కలు బేస్ చేసుకొని సభలో అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. పంపించిన బిల్లు గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు ప్రెసిడెంట్ గారి దగ్గర పంపించి అక్కడి నుంచి అలాగే ఉంది. ఎవరు ఇవాళ ఆ బిల్లు తెలంగాణ శాసనసభ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ఏకగ్రీవంగా పాస్ చేసి బిల్లు పంపిస్తే బిల్లు ఆపింది ఎవరు? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆపింది. బీజేపీ గవర్నమెంట్ ఏమో మేము పంపించిన బిల్లు ఆపుతుంది. టీఆర్ఎస్ పార్టీ ఏమో రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి ఫిఫ్టీ పర్సెంట్కి క్యాప్ పెడుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ మించడానికి బీసీ రిజర్వేషన్ మించడానికి వీల్లేదని చట్టం చేస్తుంది. ఇవాళ మేము బిల్లు పాస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలంటే భారతీయ జనతా పార్టీ అడాప్తుంది. ఎవరికి చిత్తశుద్ధి లేదు. మీరేమో ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని క్యాప్ చేసింది టీఆర్ఎస్ పార్టీ. మేము బిల్ పాస్ చేసి పంపిస్తేనే బిల్లు యాక్ట్గా కాకుండా ఆపిందేమో భారతీయ జనతా పార్టీ. అంటే మీ ఇద్దరు కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలకు నోటి దగ్గరకు వచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాకుండా అడ్డుపడింది కేవలం ఇటు టీఆర్ఎస్ బీజేపీ పార్టీ తప్ప ఎవరు కాదు.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈరోజు మీ ఇద్దరు కూడబలుక్కొని ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి అమలు కాకుండా ఉండటానికి కారణమైన మీ ఇద్దరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన చిత్తశుద్ధిని శంకిస్తూ ఉంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. జియో అప్పుడే ఇష్యూ చేయాల్సి ఉండే, ఇప్పుడే జియో ఎప్పుడు ఇష్యూ చేస్తారు? జియో ఇష్యూ చేయటానికి కూడా ఒక బేస్ కావాలి కదా మాకు. ఆ బేస్ తయారు చేయటం కోసమే కదా సంవత్సర కాలం సిపెక్ సర్వే అంతా చేసింది. సర్వే చేసి కదా లెక్కలను క్యాబినెట్లో, అసెంబ్లీలో పెట్టి పాస్ చేపించి సైంటిఫిక్గా దాన్ని ప్రూవ్ చేసి ఈరోజు బిల్లు పాస్ చేస్తే బిల్లు పాస్ చేయాల్సి మీరు అడ్డుకొని మీరు జియో ఇష్యూ చేసి తమాషా ఆడుతున్నాం. ఎందుకు ఆడుతున్నాం మేము? తప్పనిసరిగా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం thirtieth nine two thousand twenty five కల్లా రాష్ట్రంలో పంచాయతీరాజ్ ఎన్నికలు జరపాలని హైకోర్టు ఒక పక్కన తీర్పిచ్చింది. రైట్, ఇది జరపాలి అంటే ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము కల్పించాల్సింది. కల్పించడం కోసం కావాల్సిన ప్రక్రియ అంతా పూర్తి చేసి బిల్లు చేసి పంపించాం. పంపించి ఎప్పుడు జీవో ఇష్యూ చేశాం? Eighth April two thousand twenty five State of Tamil Nadu versus Governor of Tamil Nadu, eighth April two thousand twenty five, please carefully, eighth April two thousand twenty five సుప్రీంకోర్టులో ఒక డైరెక్షన్ వచ్చింది. Eighth April two thousand twenty five State of Tamil Nadu versus Governor of Tamil Nadu W P one two three nine by two thousand twenty three. ఏం చెప్పారు? రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పాస్ చేసి పంపిస్తే ఆ బిల్లులు మూడు నెలల్లో మీరు పాస్ అయినా చేయాలా, తిరిగైనా పంపించాలా, పంపించకపోతే deemed to have been passed acted అని సుప్రీంకోర్టు చెప్పింది. ఈనాటి వరకు కూడా దీనికి సంబంధించి ఏ కోర్టు దీన్ని ఖండించలే. That means it is in force. మేము బిల్లు పాస్ చేసింది ఎప్పుడు? పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు. మేము జీవో ఇష్యూ చేసింది ఎప్పుడు?
Twenty six nine two thousand twenty five Supreme Court ఏం చెప్పింది? మీరు బిల్ పాస్ చేసిన మూడు నెలల తర్వాత తిరిగి అది పంపించకపోతే deemed to have been passed, assented అని. అంటే that means మేము పాస్ చేసినటువంటి bill deemed to have been assented. అందుకే మేము జీవో ఇష్యూ చేశాం. జీవోని బేస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తో పంచాయతీరాజ్ ఎన్నికలు పోతా ఉన్నాం. మీరేం చేస్తూ ఉన్నారు? మీరేం చేస్తూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీల కోసం ఇంత పెద్ద ఎత్తున సహేతుకంగా, సైంటిఫిక్గా, పకడ్బందీగా ఒక వంద సంవత్సరాల తర్వాత ఈ దేశ చరిత్రలో ఎక్కడా చేయనటువంటి కాస్ట్ సర్వే చేసి దాన్ని బేస్ చేసుకొని వీళ్ళకి న్యాయం చేస్తూ ఉంటే ఈరోజు అది రాకుండా అడ్డుపడి కపట నాటకంతో కుట్రలు జరిపిన మీ ఇద్దరు చివరికి సిపెక్ సర్వేలో కూడా పాల్గొనలే మీరు. తిరిగి మళ్ళీ వాళ్ళ బయటకు వచ్చి తగుదనమ్మా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలు టీఆర్ఎస్ని కానీ బీజేపీని కానీ చరిత్రలో క్షమించరు. ఇవాళ ఏదో మీరు కపట నాటకం ఆడుతూ కాంగ్రెస్ పార్టీ ఏదో డ్రామా ఆడిందని మాటలు చెప్తూ మొసళ్ళ కన్నీరు గార్చడం కోసం ప్రయత్నం చేస్తే నమ్మే పరిస్థితులు లేవు. ఇవి వాస్తవాలు, సింపుల్. ఇవి క్యాప్ పెట్టింది మీరు, బిల్లు పంపిస్తే ఆపింది బీజేపీ. క్యాప్ పెట్టింది టీఆర్ఎస్, బిల్లు ఆపింది బీజేపీ. సిపెక్ సర్వే చేసి సైంటిఫిక్గా బిల్లు పాస్ చేసి జియో ఇష్యూస్ ఎన్నికలు పోతా అన్నది కాంగ్రెస్. ఏది కరెక్టు? మీరు ఇటువంటి మాటలతో మీరు చేసిన తప్పిదాల్ని, మీరు చేసినటువంటి అన్యాయాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారేమో. ఈ రాష్ట్ర ప్రజలు అంత అమాయకులు కారు. మేము డెఫినెట్గా ఓబీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడానికి మా ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ ఆలోచన అయితే మాకు అందించి ముందు బొమ్మని చెప్పారో ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఓబీసీలకి రిజర్వేషన్ కల్పించడమే కాదు, కేవలం ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా తెలంగాణ మోడల్ అని చెప్పి యావత్ భారతదేశంలో ఈ forty two percent reservation or ఈ కాస్ట్ సెన్స్ సర్వే జరిపి జనాభా దామాషా ప్రకారం ఓబీసీల రిజర్వేషన్ వచ్చేంతవరకు అటు న్యాయస్థానాల్లో పోరాడతాం, ఇటు రాజకీయంగా కూడా పోరాడతాం, రాజకీయంగా కూడా పోరాడతాం తప్పనిసరిగా. మా నాయకుడు ఇప్పటికే అనేక సందర్భాల్లో మేము దీన్ని కేవలం ఈ రాష్ట్రంలో కాదు దేశానికి కూడా తెలియజెప్పడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కేబినెట్ సహచరులు మేమందరం కలిసి ఢిల్లీ వెళ్ళాం. పార్లమెంట్లో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీల నాయకులందరినీ కలిసాం. పార్లమెంట్లో మీకు మద్దతు ఇవ్వండి మాకు కొంచెం గొంతెత్తి అరిచాం. వచ్చారా మీరు? ఎక్కడ పోయారు మీరు ఆ రోజు? ఏమాత్రం ఇవాళ మా ఇందాక ఏదో మాట్లాడతాం, మేము మేము కలిసి వస్తాం పోరా, ఏమైంది? నేను అడుగుతా ఉన్నాను కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ఈనాటి ఈ రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ దాటకుండా ఉండటానికి కావలసిన చట్టం తీసుకొచ్చి ఓబీసీలకి అన్యాయం చేసింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాను.
సార్ సీసీఎం గారు, మీరు ఇప్పటి వరకు చేసిన
అట్లాగే బిల్లుని ఢిల్లీలో నెలల తరబడి భారతీయ జనతా పార్టీ హోమ్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో అదేని ఇదేని అదేని ఇదేని అడ్డు పెడుతూ అసెంట్ ఇవ్వకుండా ఆపింది మీరు కాదా? ఈ రెండింటి మీద మీరు సమాధానం చెప్పాలి దేశానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ఓబీసీలు.
Bhatti sir, I have a question to you.
Sir Bhatti గారు, ఇప్పటి ఇంతసేపు మీరు చేసిన ఆర్గ్యుమెంట్సే మీ మీ ప- ప్రభుత్వం తరఫున సింఘ్వి, రవి, అడ్వకేట్ ఇద్దరు వాదించారు.
సో my
అయినా స్టే వచ్చింది. సార్, ఇంకోటి, సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు మూడు నెలల్లో ఆ, గవర్నర్ ఏ నిర్ణయం తీసుకోకపోతే డీమ్ టు ఆన్సర్ అన్నారు. మరి అదే రేషియోలో మీరు ఎందుకు గెజిట్ ఇవ్వలేదు? మీరు ఎందుకు గెజిట్ ఇవ్వలేదు?
G O issue చేసి ఎలక్షన్ పోతా ఉన్నాం కదా.
ఆ, గవర్నర్ గవర్నరు ఏమి
జివో ఇష్యూ చేసి we already issued we already issued G O and we are going for an election. Notification కూడా వచ్చింది, చూశారు కూడా.
సార్, కోర్టు అదే అడిగింది సార్, గెజిట్ ఎందుకు ఇవ్వలేదు అని.
What is your question?
Yes sir, B C leaders లో కొంతమంది స్పెసిఫిక్ గా మీరు కాంప్రహెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే చేశారు. దాంట్లో డ్యూరింగ్ బీఆర్ఎస్ రెజిమీలో కేసీఆర్ చేసిన దాంట్లో fifty eight percentage B C population ఉందని చెప్పారు. ఎప్పుడు? Two thousand fourteen.
ఏదమ్మా?
మీరు comprehensive household survey, government, behalf of the government you did the comprehensive household survey in last November. So B C leaders వాళ్ళు ఏ క్వశ్చన్ చేస్తున్నారంటే, కేసీఆర్ చేసినప్పుడు పాపులేషన్ ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ చేసింది accurate sir please
Answer please.
sixty one percent sixty two percent ఉంటే ఈ హౌస్ హోల్డ్ సర్వేలో ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మాత్రమే చూపెట్టారు. ఇన్ that లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ మాత్రమే ఇస్తున్నారు. Even Congress party is not concern about B C community అని వాళ్ళు ఈరోజు హైకోర్టు దగ్గర చాలా మంది B C leaders and B C common men చాలా మంది మీ పార్టీ పైన అలిగేషన్స్ వేస్తున్నారు. What is your response?
Yeah, fine. Thank you, brother. Very good question you asked me. Can I know your name? And
My name is Sricharan. I'm from WION News.
huh?
WION, world is one.
Yeah, fine. Thank you. See, మీ మీరు చెప్పినటువంటి సర్వే ఇది T R S alias B R S, B R S alias T R S government time. నాకు తెలిసి ఆ సర్వే ఎవరు చేశారో, ఎక్కడ ఉందో, ఎవరికి చూపించారో తెలియదు. It is not an official survey. If at all if it is official survey వాళ్ళు కూడా అసెంబ్లీలో పెట్టేవాళ్ళు. ఎక్కడా కూడా దాన్ని డిక్లేర్ చేయలేదు నాకు తెలిసి, రికార్డ్ పరంగా ఎక్కడా లేదు కూడా అది.
Sir high court
so బయట ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటే అది గాలి మాట్లాడుకుంటాం తప్ప there no record on that.
sir high court నాలుగు వారాలు టైం ఇచ్చింది
So but whatever we have done, whatever we have done, we have done it very meticulously, carefully, with all kinds of questions and, and, and with a self-declaration signature also.
B J P Sir high
sir, దేశంలో
Thank you.
sir high court నాలుగు వారాలు టైం ఇచ్చింది, ఎన్నికలు చేస్తారా ఆపుతారా?
దేశంలో అన్ని వర్గాల ప్రజలను మోసం చేసేందుకు తెలంగాణను కాంగ్రెస్ పార్టీ ప్రయోగశాలగా మార్చింది. మహారాష్ట్ర ఎన్నికలకు ముందు కులగణన జనగణన, బీహార్ ఎన్నికలకు ముందు నలభై రెండు శాతం జీవో, కేవలం ఓట్ల రాజకీయాలు తప్ప వీళ్ళ చిత్తశుద్ధి లేదు అనేది బీజేపీ.